మీ ఇంట్లో నిన్ను చూడడానికే నీకు పేరెంట్స్ లేరేమో, మా ఇంట్లో నన్ను మా పేరెంట్స్ చూస్తారు, టీ ముంగల కూర్చొని రోజు నన్ను చూస్తారు బొక్కనంట.
బొక్కలే.
సో
సి నిన్న జరిగింది మాత్రం ఇంతే. నిజానికి డైలాగులు ఇద్దరు వేరే వేరే చెప్పినప్పటికీ కూడా సినారియో మాత్రం ఇదే. నామినేషన్ మాత్రం నాకు ఎందుకంత తోపేం అనిపించలేదు, ఎందుకంటే ఎవరిది కూడా నాకు పర్ఫెక్ట్ నామినేషన్ లాగా అనిపించలేదు.
పర్ఫెక్ట్ కాదు అసలు, ఫుల్ రచ్చ రచ్చ జరిగింది. ఏం నామినేషన్స్ అది సెకండ్ వీక్కే అంటే చెవులు టీ మనం మన ఇంట్లో టీవీలు గిట్ట పగిలిపోతాయి.
లొల్లి పడుతూనే ఉన్నారు.
ముఖ్యంగా సోనియా, మనం సోనియా గురించి మాట్లాడుకుందాం ఈ వీడియోలో మొత్తం, అంటే ఎక్కువ ఆమె గురించి మాట్లాడుకుందాం. అసలు ఆమె మాట్లాడిన మాటలు ఇగో ఈడ ఉంది పెద్దక్క, మంచిగా చూస్తుంది చూడు, ఎంత చూస్తే మా అమ్మ ఎంత అమాయకం, అమ్మో నాకు ఏం తెలియదు నేను శుద్ధ పూసని అన్న విధంగా ఉంటుంది.
ఎంత అమాయకంగా ఉన్నట్టు ఉంటుంది మనిషి.
కానీ అసలు ఆమె నిన్న నామినేషన్లో మాట్లాడిన తీరు అంటే ఒక విధంగా మనకు ఎవరు ఆమె విష్ణుప్రియ ఈడెట్లా ఉన్నదో అక్కడ ఆమె ఎన్ని మాటలన్నా ఎంత గలీజ్ మాట్లాడినా కూడా అట్లనే నిలుస్తుంది.
విష్ణుప్రియ పాపం అసలు నిజంగా హ్యాట్స్ ఆఫ్.
అంటే ఈమె ప్లేస్లా మనకు నాగమణిక అంటేనో ఇంకెవరు, అదే సోనియా గిట్ట ఉంటేనా
సోనియా ఉంటే మాత్రం నువ్వు నన్ను ఎట్లా అంటావు అని చెప్పి లొల్లి మొత్తం బిగ్ బాస్ని నాశనం చేసి ఆ లెవెల్లో ఉండేది ఆ పిల్ల మాత్రం
అని మొత్తం అందులో నీళ్ళు ఇక్కడ మనకు వరదలు వస్తున్నాయి కదా, ఆ బిగ్ బాస్లో వరదలు వస్తాయి అట్లా ఏడుస్తుండే వాళ్ళు.
నిజంగా. అదే కాకుండా సాయి తను నిజంగా అడల్ట్రేటెడ్ కామెడీ చేసిందని అనడం కూడా కరెక్ట్ కాదు కదా. ఆమె లైఫ్ కోసం ఆమె ఏమన్నా చేసుకుంటుంది, అది నువ్వు బిగ్ బాస్ హౌస్కి వచ్చి చెప్పడం కరెక్ట్ కాదు.
నువ్వు ఇట చేసుకో, నిన్నెవరు వద్దన్నారు, నువ్వు ఆల్రెడీ చేస్తున్నావు కదా నిఖిల్తో అంటే.
నువ్వు కూడా చేసుకో, ఎవడొద్దన్నాడు నిన్ను.
ఇప్పుడు
మీరు మీరు రొమాన్స్ చేసుకోవచ్చు.
అంటే అడల్టరేట్ అది పక్కన పెట్టు, వాళ్ళ ఫ్యామిలీ గురించి మాట్లాడింది.
సి అది రొమాన్స్ కూడా కాదా బాపా, మళ్ళీ నార్మల్గా ఫ్రెండ్స్గానే ఉన్నారు. కానీ తనేం అవన్నిటి మీద జడ్జ్ చేయట్లేదు కదా. మీరు తన పర్సనల్ లైఫ్ని జడ్జ్ చేయడం కరెక్ట్ కాదని మా ఒపీనియన్.
ఫ్యామిలీ గురించి ఎందుకు మాట్లాడాలి ఇప్పుడు? ఏంటంటే నిన్ను చూడనీకే నీ పేరెంట్స్ ఎవరు లేరేమో కానీ నన్ను చూడనీకే మా ఇంట్లో పేరెంట్స్ ఉన్నారు, నన్ను చూస్తారు అంటే పాపం ఆమెకు అప్పట్లో వాళ్ళ డాడీ చనిపోయింది విష్ణుప్రియ వాళ్ళకి, రీసెంట్గానే వాళ్ళ మమ్మీ కూడా చనిపోయింది.
నీకు పేరెంట్స్ లేరు ఆ మాట అన్న తర్వాత కూడా ఏం రిప్లై ఇవ్వలే.
అంటే ఇండైరెక్ట్గా దాని దృష్టిలో పెట్టుకొని ఆమె అన్నది అనే విధంగా అందరికీ క్లియర్గా అర్థమైపోతుంది. సో ఫస్ట్ స్టార్టింగ్ నుంచి ఒకటే గొడవలు, అంటే వాళ్ళ వీళ్ళకి చిచ్చు వేయడం. ఫస్ట్ మనకు బేబా ఆల్రెడీ వెళ్ళిపోయింది కానీ వంట విషయంలో ఆమెతోని గొడవ పెట్టుకోవడం, తర్వాత శేఖర్ బాష్తోని గొడవ పెట్టుకోవడం.
ఇంకోటి యాక్చువల్లీ సీతకి సంబంధించి కూడా ఆ నామినేషన్ అప్పుడు తను ఎంత ఘోరంగా రియాక్ట్ అయిందంటే ఇంకా సీతకు కూడా మంచిది చేసుకో తల్లి, ఆ బొక్కలే నువ్వు చేసుకుంటే ఏంది నాకు చేసుకోకపోతే ఏంది అనే విధంగా తనకు కూడా విరక్తి వచ్చేసింది.
<laughs>
Because తను చెప్పిన రీజన్ కూడా కరెక్ట్ కాదు. అండ్ విష్ణుప్రియ సారీ అడిగినందుకు నేను అక్కడి వరకు చూసాను యాక్చువల్లీ. సారీ అడిగినందుకు కూడా నేను నేను సారీ చెప్పినంత మాత్రాన ఏం మారదు అంట బ్రో. సారీ is like నువ్వు తప్పు చేసినా చేయకపోయినా ఒక సారీ చెప్తే ఆ ప్రాబ్లం అనేది సార్ట్ అయిపోయేదేమో, అవ్వలే.
మీరు వంద రోజులు ఒకటే హౌస్లో ఉంటారు.
అండ్ మోర్ ఓవర్లీ దత్తత తీసుకోవాలంటది ఏంది నాకు అర్థం కాదు. ఇదైతే లిటరల్లీ కామెడీ.
ఇప్పుడు నేను నిఖిల్ అనుకో, ఈమె సోనియా అనుకో, వాళ్ళు ఒక రెండు సీట్ల మీద కూర్చున్నాడు, కూర్చొని మంచిగా మాట్లాడుకుంటారు,
నాకు నాకు అటువంటి మొగుడు కావాలి, ఇటువంటి మొగుడు. నాకు లిటరల్లీ నాకు ఒక మీమ్ గుర్తొచ్చింది, పిచ్చి ఉంటే మీకైనా ఉండాలి లేకపోతే మాకైనా ఉండాలి అన్నట్టు అనిపించింది నిజంగా.
మంచి చల్లగా కూర్చురు. నన్ను దత్తత తీసుకోరాదురా, నీ కొడుకు లెక్క పెంచుకోరాదని నిఖిల్ అడుగుతుండు. ఆమెనేమో
వాట్ లైక్ ఆ సెకండ్ నాకు నవ్వాలన్నా ఏంది ఇట్లా బిహేవ్ చేస్తున్నా అని ఏడవాలన్నా అర్థం కాలే.
అట్లాంటప్పుడు అక్కడ ఉన్న అమ్మాయి ఎట్లా రియాక్ట్, ఆమె ఎట్లా అంటుంది తెలుసా? ఫస్ట్ నువ్వు పెరుగురా, ఫస్ట్ నీ అసలు నా చేతులు ఉంటే సప్ప సప్ప కొడతా అంటే ఇట్లా మాట్లాడుతుంది.
ఫస్ట్ నువ్వు వెరుగురా ఫస్ట్ అంటుంది. షూర్ రామా.
బాబోయ్! స్టార్టింగ్ నుంచి గొడవ పడ్డది మంచిగానే ఉంది నిఖిల్తోని, ఆ? అందరితోనూ గొడవ పడ్డది. ఇప్పుడు మళ్ళీ ఆయనతోనే మింగిల్ అయిపోయి అంటే వేరే ఎవరు వద్దు మాకు, మేమిద్దరమే అనే విధంగా తయారయ్యారు. అంటే
నిన్నటి ఎపిసోడ్లో ఎవరో నిఖిల్ని బాస్ అన్నట్టున్నారు, బిగ్ బాస్కే బాస్ అని ఎవరో అన్నారు I guess.
<laughs> మనిద్దరమే.
లిటరల్లీ
అయితే మేము స్టార్టింగ్ నుంచి ఈడ బిగ్ బాస్ మొత్తానికి బాస్ ఎవరంటే నిఖిల్ అని అనే పేరు చెప్పినాము.
నిఖిల్ అని అనుకున్నాం, ఎందుకంటే ఆయన చీఫ్ అయిండు ఫస్ట్గా.
ఆ.
చీఫ్ అయిన తర్వాత కొంచెం అన్నీ మేనేజ్ చేస్తూ ఉన్నాడు అండ్ మోర్ ఓవర్లీ రేషన్ మీద కూడా అన్ని కంట్రోల్లో ఉంచుతున్నాడు. కానీ ఇప్పుడు అట్లా కాదు, ఇప్పుడు కొంచెం గేమ్ వదిలేసి కొంచెం మంచిగా క్యూట్ క్యూట్ మాటలు.
ఆ! అప్పుడేమో గేమ్ ఆడుతుండే మంచిగుండే. ఇప్పుడు ఆ గేమ్ నంతా తీసిపెట్టి ఓన్లీ సోనియా గేమ్ ఆడుతుండు.
నిన్న కూడా సాయి
<laughs>
నిన్న కూడా మణికంఠ దగ్గరికి వెళ్ళి ఆయన మాత్రం కంటిన్యూస్గా ఏ మాట్లాడినా బాధనే, మాట్లాడకపోయినా బాధనే, టాస్క్ కంటిన్యూస్గా అసలు గేమ్ గురించి కంటే ఎక్కువ ఎవరు ఎట్లా అనుకుంటున్నారు ఏంటి అనేది ఎక్కువగా నడుస్తుంది.
ఇక ఆయనదొకటే ఇదే అనేది.
మెయిన్లీ నిన్నటి ఎపిసోడ్లో మాత్రం సోనియా is like C ఆమె పర్సనల్గా ఎవరం చూడలేం, కానీ పర్సనల్గా ఎవరం చూడలే నిజానికి.
రాక్షస రాణి లెక్క తయారైపోయింది ఆమె.
సరే యాక్సెప్టెడ్, నువ్వు విష్ణుప్రియ అని అను, కానీ తన personal life professional life is none of your business.
family విషయంలో అనొద్దు. family విషయంలో అనొద్దు.
ఎందుకంటే తను నోరు మూసుకొని ఉంది.
ఆ! నువ్వెన్ని మాటలు అదే నీ ఇ- ఇప్పుడు సో ఈమె ప్లేస్లో విష్ణుప్రియ ప్లేస్లో సోనియా ఉండి ఆ ప్లేస్లో ఏముంటే ఎంత అరిచి ఎంత గోల చేసి ఉండేది.
మే I should తన కెరియర్ని ఏమన్నా అనుంటే
అంటే ఏమని అనుకోవచ్చు. ఇప్పుడు హౌస్ వరకు మాట్లాడండి. ఇప్పుడు హౌస్లో వచ్చి అయితే వాళ్ళ పేరెంట్స్ కానీ వాళ్ళ చెల్లెలు ఎవరో ఒకరు వాళ్ళ పేరెంట్స్ అయితే హౌస్లోకి వచ్చి ఆమెను ఏం అనలేదు కదా. సో అనేది ఉంటే ఈమె అనుకో, నువ్వు పేరెంట్స్ అనడం ఏంది, ఇది ఎంతవరకు కూడా కరెక్ట్.
ఒక సారీ దగ్గర స్టార్ట్ అయిన ఫైట్ని ఆమె పేరెంట్స్ వరకు తీసుకెళ్ళి అడల్ట్రేటెడ్ కామెడీ అనడము, సి తను చేసి ఉండొచ్చు, చేయకపోయి ఉండొచ్చు.
ఆ.
అండ్ మోరోవర్లీ ఇప్పుడు అడల్ట్రేటెడ్ కామెడీ అనేది చాలా మట్టుకి కామన్ అయిపోయింది.
నాకు తెలిసి ఆమె వేరే వాళ్ళకు అక్కడ ఇట్లా సంబంధాలుగా అంటగట్టి తన మీదకి సింపతి తెచ్చుకొని ట్రై చేస్తుంది. ఇంకోటి ఏంటంటే ఈమె అన్కంఫర్ట్ బట్టలు వేసుకొని ఆ, అది కంఫర్ట్గా ఫీల్ అయ్యే వాళ్ళ పక్కకు కూర్చొని వాళ్ళు ఫీల్ అవుతున్నారని మీకు తెలుసు, అయినా కానీ అట్లనే కూర్చుంటుంది అని ఆదిత్య ఓం గురించి మాట్లాడేది.
బట్టల గురించి ఎందుకు బ్రో?
అంటే ఆయన దగ్గర విష్ణుప్రియ పోయి అన్కంఫర్ట్ బట్టలు వేసుకొని ఆయన అన్కంఫర్ట్గా ఫీల్ అవుతున్నాడు అని చెప్పి ఇట ఈమె అంట ఆడ పోయి కూర్చుందంట. ఇవన్నీ ఆమెకి ఎందుకు? సరే ఆమె పోయి కూర్స్తుంది, నువ్వెందుకు చూసినావు?
సి ఇప్పుడు నాకేమైనా ప్రాబ్లం ఉందంటే నా ఎదుటి వ్యక్తి నాకు చెప్తాడు, కానీ అన్నోన్ పర్సన్ వచ్చి ఎవరో వచ్చి చెప్పడం కరెక్ట్ కాదు.
<chuckles> నాకు చెప్పాలి.
అండ్ మోరోవర్లీ ఈ పాయింట్ మీద కూడా ఆమె నామినేషన్ చేసిందనమాట.
హ్మ్.
ఇలా
ప్రతి సిల్లి సిల్లి అన్ని చిన్న చిన్న విషయాలన్నీ.
తుమ్మిన దానికి తగ్గిన దానికి
ఆ! చెత్తబుట్ట విషయంలో గిట. అంటే ఆ ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఆ చెత్తబుట్టలకెళ్ళి గ్లాస్ తీసి ప్రేరణ ముంగట పడ్డది. సో, అప్పుడు ఎట్లాంటి ఏ విధంగా ఏమి మాట్లాడలే ఆమె కూడా. కానీ నేను నా నామినేషన్ దాంట్లో వచ్చి తీసింది.
ఈ కిరాక్ సీత రిప్లై ఇచ్చింది.
ఆ!
నామినేషన్ వచ్చిన తర్వాత కిరాక్ సీత ఆ టాపిక్ తీసేసరికంటే లైక్ ఇది కూడా సిల్లీ నామినేషన్ అనిపించింది.
ఆ!
కానీ దాని తర్వాత నువ్వు బాత్రూమ్ వెళ్ళి తింటావా, ఈ మాటలు అనాల్సిన అవసరం లేదని నా ఒపీనియన్. What is
ఆ! మొత్తానికి అంటే అవసరమేంది అసలు ఆ మాటలే ఆ పనికిరానివి. చిన్న చిన్న రీజన్‌లు అంటే నువ్వు ఒకవేళ రియాక్ట్ అయ్యేది ఉంటే ఆ చెత్తబుట్టలకించి గ్లాస్ పడ్డప్పుడే రియాక్ట్ అవ్వాలి.
అంటే
ఆడ రియాక్ట్ కాకుండా ఈడికొచ్చి నామినేషన్‌లా నేను ఆ రీజన్ చూపెడతా, చెత్త కుప్పలా, ఇదంతా సిల్లీ రీజన్స్.
సాయి నీకు ఒక క్లారిటీ వచ్చిందా? కిరాక్ సీత అని మన నాగార్జున సార్ అన్నారు, కిరాకు పోయింది అంటే కావాలని అరుస్తుందేమో అంటే అనిపించట్లే
కిరాక్. <laughs> తెచ్చుకోనికి ట్రై చేస్తుంది కిరాక్ను.
మేబీ. సో
కిరాక్ కావాలంటే ఆర్పిని అడగాలి. కిరాక్ ఆర్పిని అడిగితే కిరాక్ తెచ్చి పెడతాడు ఆమెకు.
ఓకే, సో మొత్తంగా చూసుకుంటే నామినేషన్స్ అయితే లైక్ అదొక విధంగా పర్సనల్గా ప్రొఫెషనల్గా అదేదో చిన్నపిల్లల కంటే ఎక్కువ ఇమ్మెచ్యూర్గా ఫైట్ చేసినట్టు అనిపించింది నాకైతే.
అయిపోయినాయి.
సో సాయి ఒపీనియన్ ఏందో సాయి చెప్తాడు ఇక.
ఇమ్మెచ్యూర్ అయింది అసలు ఆ నామినేషన్ ప్రక్రియ మొత్తం కూడా ఒక మినీ యుద్ధం లెక్క. ఆ యుద్ధానికి మొత్తం కూడా కాలకే ఎవరంటే సోనియా. కాలకే లెక్క చేసింది మొత్తం. కాకపోతే కాలకే లెక్కనే లాస్ట్కి వస్తే ఆమె అంతమైపోతుంది. ఆమె గుర్తించి ఉంటే ఆ.
అందరినీ కూడా అందరు నామినేట్ చేసిర్రు. I mean max of the people తననే నామినేట్ చేసిర్రు. ఇంకా కిరాక్ సీత ఎక్కువ నామినేషన్లో ఉందనుకుంటా. కిరాక్ సీత సోనియా మంచి నామినేషన్లో ఉన్నారు. ఇంక ఈసారి ఎవరు పోతారా ఏంటనేది
నెక్స్ట్ నాకు తెలిసి మణికంఠ మీద ఎక్కువ టార్గెట్ ఉంది ఈసారి. అంటే బై మిస్టేక్ లాస్ట్ మొన్న ఇట మణికంఠ అండ్ బేబాకి ఇద్దరు ఉంటే ఏదో నాకు తెలిసి రెండు మూడు ఓట్ల తేడాతో నాకు పోయినట్టుంది.
అంతే
కానీ ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా అదే విధంగా సింపతి గెయిన్ చేస్తా, నేను ఏడుస్తా తూడుస్తా అంటే అస్సలు కాదు.
ఏమో కొంచెం బెటర్గానే ఆడుతున్నట్టు అనిపిస్తుంది.
ఇప్పటి నుంచన్నా
ఇంకా టాస్క్లు ఇస్తే ఎట్లా ఆడతారో తెలియదు.
అదే అదే
సో వెయిట్ చేసి చూద్దాం ఎట్లా ఉంటుంది ఎపిసోడ్ ఏందనేది. So like, share and subscribe to our channel. Bye bye.
సోనియా గురించి ఏమనుకుంటారు కామెంట్ చేయండి.